హాయ్ అండి. ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇదిగో మన ఖైరతాబాద్ మహాగణపయ్య రెడీ అయిపోయాడు. ఈ సంవత్సరం విశ్వశాంతి మహాగణపతిగా మనకు దర్శనమిస్తున్నాడు. చాలా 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 అద్భుతంగా రెడీ అయిపోయాడు. దాదాపుగా 71 సంవత్సరాలు, 69 అడుగుల గణపయ్య. ఈ సంవత్సరం నుండి కూడా గణేశుడి ఎత్తు అనేది తగ్గిస్తున్నామన్నట్టుగా లాస్ట్ ఇయరే ఏదైతే ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ ఉందో వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఈ సంవత్సరానికి కూడా గత సంవత్సరం లాగానే ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం కావచ్చు, కళాకారులను పిలిపించడం, అదేవిధంగా స్వామివారికి ఘనంగా పూజలు అందించడం అయితే జరిగింది. ఈ సంవత్సరం సీఎం అయితే రాలేదు, ఆయన ఇంట్లో పూజ చేసుకున్నారు కాబట్టి ఈ సంవత్సరం రాలేదు. లాస్ట్ ఇయర్ కంటే కొంచెం తక్కువ ఉన్నా కానీ అద్భుతంగానైతే ఉంది ఏర్పాట్లు. కాకపోతే కొంత వర్షం ఏదైతే ఉందో దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డారు జనాలు కావచ్చు, అక్కడున్న పోలీస్ అధికారులు కావచ్చు, వచ్చే భక్తులు కావచ్చు. బట్ అయినా కూడా ఎక్కడ ఆగకుండా గణపయ్యని దర్శించేందుకైతే వాళ్ళంతా కూడా ముందుకు రావడం, అదేవిధంగా ఇక్కడికి వచ్చే కళాకారులను ప్రోత్సహించడం, వాళ్ళు కెమెరాలలో రీల్స్ విధంగా కావచ్చు, అంతేకాకుండా చాలామంది యూట్యూబర్స్ వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ ఫోన్లలో రికార్డ్ చేసుకోవడం కావచ్చు, వాళ్ళ కెమెరాలలో రికార్డ్ చేసుకోవడం కావచ్చు. ఇక్కడికి ఎవరైతే రాలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా వీడియో కాల్ల రూపంలోనైతే హ్యాపీగా ఆ యొక్క దృశ్యాలను చూపించే ప్రయత్నం అయితే చేశారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా బాగా అయితే జరిగింది. బట్ వర్షం ఒక్కటి చాలా డిస్టర్బెన్స్గా కూడా అనిపించింది. ఎందుకంటే గవర్నర్ గారు కూడా వచ్చారు. ఆ టైంలో కొంచెం హడావిడి హడావిడి అయింది. ఆయన రావడము, వెండి జంజము, అదేవిధంగా వెండి కడం కూడా స్వామివారికి సమర్పించడం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మన ఖైరతాబాద్ వినాయకుడు అనగానే ప్రపంచం మొత్తం ఫేమస్ అయిందండి. అంటే ఈ విషయం మీకు తెలియదేం కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎప్పుడు మనము వింటూనే ఉంటాము ఫారినర్స్ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారని. కానీ ఈ వీడియోలో నేను మీకు ఫారినర్స్ని చూపించనున్నాను. వాళ్ళు వచ్చేసి యూరప్ నుండి వచ్చారంట. ఎప్పుడు వింటూ ఉంటాం మేము ఈ చతుర్థి గురించి, గణేష్ చతుర్థి గురించి, అంతేకాకుండా ఖైరతాబాద్ వినాయకుడి గురించి కూడా చాలా వరకు విన్నాము. నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు మీతో చెప్తున్నాను. ఈ వీడియోలో వాళ్ళు అక్కడక్కడ కనిపిస్తారు, లాస్ట్లో కొంచెం కనిపిస్తారు, చూడండి దయచేసి లాస్ట్ వరకు. సో వాళ్ళంతా కూడా ఎప్పుడు వింటూ ఉంటాం. సో చూడాలి, ఈ ఫెస్టివల్ అంటే మాకు ఇష్టం. ప్రతిసారి కూడా అనుకుంటూ ఉంటాం ఇక్కడికి రావాలని, కానీ ఎప్పుడు కుదరలేదు. ఇప్పుడు రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ కల్చర్ మాకు చాలా ఇష్టం, అందులోనూ వినాయక చవితి అంటే ఇంకా ఇష్టం. ఎప్పుడు ఇండియా వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు, యూరోప్కి వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాం. కానీ ఫస్ట్ టైం మేము వచ్చి ఇక్కడ ఈ యొక్క ఫెస్టివల్ని విజిట్ చేయడం కావచ్చు, అంటే ఈ ఫెస్టివల్ ఏ విధంగా జరుపుకుంటారు ఏంటని చూడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపించింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా చేసింది. చాలా హ్యాపీగా ఇక్కడ ఆ యొక్క ప్రోగ్రామ్ అనేది జరిగిందండి. 9 రోజుల పాటు. ఇక మీకు ఇక్కడ విజువల్స్లో కనిపిస్తున్నారు కదా ఫారినర్స్ ఇద్దరు, వాళ్ళే యూరోప్ నుండి వచ్చారు. యూకే, యూరోప్ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట. సో ఇద్దరు కలిసి అనుకొని ఇక్కడికి రావడం అయితే జరిగింది. మనం వెళ్ళి మాట్లాడించినప్పుడు కూడా వాళ్ళు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ స్లాంగ్లోనే, అంటే వాళ్ళు ఏదైతే ఇంగ్లీష్లో మాట్లాడతారో అలాగే మాట్లాడారు, కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంతేకాకుండా వాళ్ళు చెప్పిన విధానం, ఈ కల్చర్ ఎందుకు ఇష్టం ఏంటి అని అన్నప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నాకు కూడా చాలా చాలా నచ్చిందండి. సో చూస్తారు కదా మన గణపయ్య ఫేమ్ ఎక్కడి దాకా వెళ్ళిందో. ఇది కొత్తేం కాదు, ఇతర దేశాల్లో కూడా వినాయక చవితి అనేది జరుపుకుంటారు, కానీ ఇండియాలో అందులో హైదరాబాద్లో జరిగే వినాయక చవితికి మేము స్పెషల్గా రావాలనుకున్నాము.
సో ఈ వ్యక్తి వచ్చేసరికి చాలా సంవత్సరాలుగా, దాదాపు 21 సంవత్సరాలుగా స్టేజ్ నాటకాలు ఆడుతూ ఇలాగ వేషాలు వేస్తూ తిరుగుతున్నాడట.
అందుకే ఇక్కడికి వచ్చామని కూడా ఇట్లాంటి ఫేమ్ రాలేదంట బట్ లాస్ట్ ఇయర్ మహాగణపతి దగ్గర కూడా ఇట్లాగే నేను చేశాను, నాకు చాలా ఫేమ్ వచ్చింది.
ఎప్పుడు వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఒక తెలంగాణ బిడ్డగా నేను నిజంగా మస్తు గర్వపడుతున్నా.
ఆ స్వామివారిని నేను ఎప్పుడు వేడుకుంటూ ఉంటాను.
అందులోని ఇండియన్గా ఉండే, ఎందుకంటే వాళ్ళు తెలంగాణలోని Hyderabad ఖైరతాబాద్లో ఉన్న గణపయ్యను చూసేందుకు వచ్చారు కాబట్టి ఇంకా హ్యాపీ అనిపిస్తుంది.
మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా thanks. Khairatabad గణపయ్యకు సంబంధించి కూడా ఇట్లా నేను ఫ్రీగా చాలా మందికి నార్మల్గానైతే నేను డబ్బులు తీసుకొని సెల్ఫీ ఇస్తాను, బట్ మహా
ఇదే వీడియోలో ఇంకో వ్యక్తి కూడా కనిపిస్తారు మీకు. ఆ మనిషి వచ్చేసరికి.